లేదు మేడం.
ఓకే.
హ్మ్.
యాక్చువల్గా పండ్ల తోటలకి మెయిన్గా అయితే మామిడికి అయితే ఐదు అడుగులు తీసుకోవాలి గుంత.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఇది మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? మనకి ఇరవై నుంచి ముప్పై దాకా, ముప్పై నలభై దాకా ఉంటుంది.
ముప్పై దాకా ఉంటది. నలభై. హుహు.
అంటే వేరు వ్యవస్థ బాగుండాలి కదా, అది లోపలికి వెళ్తుంది కదా.
అవును మేడం. హ్మ్.
ఇప్పుడంటే మనకి ఓకే అడుగు అడుగున్నర చిన్న మొక్కలు కాబట్టి, రేపు ఇంకా భవిష్యత్తులో మనకి అది పెద్దగా ఇంకా రావాలి కదా.
హ్మ్. ఆ!
సో ఐదు అడుగులు బెస్ట్ మామిడికి.
హ్మ్.
లేదు అవ్వదు అంటే మూడు అడుగులన్నా తీసుకోవాలి పక్కగా.
అవును.
మూడు అడుగులైనా పళ్ళ తోటలకి ఏదైనా మూడు అడుగులు తీసుకోవాలా.
హ్మ్.
తీసుకొని మూడు అడుగులు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలా? ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం మొత్తం గొయ్యి మొత్తం తీసుకొని పై మన్ను పై మన్ను అంటే మూడు అడుగుల్లో పైన హాఫ్ అంటే ఎంత వస్తుంది?
నలభై కొద్దిగా. హ్మ్. హ్మ్.
ఒకటిన్నర ఒక పక్కకి వేసుకోవాలి, ఒకటిన్నర మన్ను.
హ్మ్.
కింద మన్ను ఏదైతే ఉంటుందో అది ఇంకో పక్కకి వేసుకోవాలి. ఈ పై మన్ను ఏదైతే చెప్తున్నామో దానికి మనం ఏమేమి కలుపుకోవాలంటే, మీకు తోటలో ఎక్కడైనా ఒక నీడ ప్లేస్లో ఒక పట్టపరుచుకొని గంపలు, మీ ఎరువు వేసేది గంపల్లోనే కదా, వంద కేజీలు అంటే ఒక పది గంపల ఎరువు,
గంపలెళ్ళే మేడం. హ్మ్.
వేపిండి వేపిండి ఒక పది కేజీలు వేపిండి వేసుకొని సూపర్ వాడతారా?
హ్మ్.
సూపర్ ఎందుకు అనుకుంటున్నారు? సూపర్ ఎందుకు వాడుతున్నారు?
అది గడ్డి కుళ్ళేదానికి ఏమన్నా అవసరం? గడ్డి కుల్లడానికి ఏమన్నా అవసరమా అది? సూపరు.
సూపర్ వేసుకోవాలి, ఒక కేజీ సూపర్ వేసుకొని ఇదైతే ఏదైతే నేను ట్రైకోడర్మా సూడోమోనాస్ అంటాను కదా, అవి వేసుకోవాలి ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్.
సూపర్ సరిపోతుంది.
ఇది మనకి ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ ఏంటంటే మీరు ఏవైతే ఈ పురుగు లేకపోతే ఏదైనా కుళ్ళు ఏదైనా వస్తున్నా అంటున్నారు రూట్స్కి, చీనీలు అయితే మనకు వేరుగుళ్ళు కానీ గమ్ము ఇవన్నీ వస్తాయి కదా, ఇవి రాకుండా ఉండడానికి అవి సూక్ష్మజీవులు మనకు కనిపించవు కానీ అవి చాలా ఉపయోగం ఉంటుంది. దానివల్ల ఇవి రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. సూపర్ ఎందుకు అంటున్నానంటే చిన్న మొక్కలు కదా మన దాంట్లో వస్తాయి. సో మనం నాటినప్పుడు దాని వేరు వ్యవస్థ బాగుండాలి, నిలదొక్కోవాలి కదా ఫస్ట్ అవి వేరు వ్యవస్థ. ఈ వేరు వ్యవస్థ రావడానికి ఈ సూపర్ అనేది ఉపయోగపడుతుంది. సూపర్లో ఏముంటుంది? ఫాస్ఫేట్ ఉంటుంది, ఫాస్ఫరం అది ఉంటుంది. అది మనకి వేరు వ్యవస్థ రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఏదైతే వేపిండి అన్నామో, వేపిండి ఎందుకు?
ఇక్కడ రాననా చైర్స్ ఉన్నాయంటే రాండి.
వేపిండి ఒకటి పోషకాలు ఇస్తుంది, ఇంకొకటి అది చేదుగా ఉంటుంది కదా, ఏమంతా తినడానికి ఏవో పురుగులు అవి మల్టిప్లై తినే కదా అవి పెంచుకుంటాయి పిల్లల్ని పెట్టడం కానీ ఏదైనా, అది మల్టిప్లై అవ్వకోకుండా ఉండడానికి ఇది కాపాడుతుంది.
హ్మ్.
ఇది చేదుగా ఉంటుంది కదా, సో మోస్ట్లీ ఇది అవాయిడ్ చేస్తుంది తినకోకుండా ఉండడానికి. సో దీనివల్ల ఇదని మనం కలుపుకొని మన గోనె సంచులు అంటాయి కదా, అవి నానబెట్టుకొని మొత్తం పైన పెట్టుకోవాలి.
ఉన్నాయా?
పెట్టుకొని చల్లుకుంటా ఉండాలి నీళ్ళు. అది ఏమవుతుందంటే ఇందులో ఉన్న ట్రైకోడర్మా ఏదైతే ఉంటుందో అది మొత్తం మల్టిప్లై అవుతుంది. మొత్తం మల్టిప్లై అయ్యి ఏదైనా ఇప్పుడు మన ఎరువు నుంచి కూడా కొన్ని వస్తాయి. ఎరువుని ఎరువులాగా ఎప్పుడైనా వేసుకుంటే.